ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం చూస్తున్నాం ఎన్నో ప్రమాదాలు వాటిల్లుతున్నాయి, ఎన్నో ఆపత్కాల పరిస్థితుల్లో ప్రజలు ఉంటున్నారు. కానీ ఈరోజు నువ్వు నేను మనం అందరం కూడా క్షేమంగా ఉన్నామంటే యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు గనుకే. మీరు ఒక్కసారి ఆలోచించారా, మానవుని ప్రాణం ఏ పాటిది? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి జీవితాలు. ఈ జీవితం కోసం ఎంతో పోరాటం, ఎంతో ఆరాటం కదా. ఆ బస్సులో ప్రయాణిస్తున్న వారు ఎన్నో సంపాదించుకుని ఉండొచ్చు, కానండి సజీవ దహనం అయిపోయారు కదా. ఎంత భయంకరం ఆ సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఎంత బాధ. సజీవం కొంచెం కాలితేనే నిజంగా మన మన స్కిన్ వంట చేసేటప్పుడు కొద్ది కాలితేనే తట్టుకోలేం. అటువంటిది వాళ్ళు కాలిపోతా అరుస్తున్నారంట అందరూ కూడా, సజీవ దహనం అయిపోయారు. ఒక్కసారి ఆలోచించు, మన ప్రాణం ఏ పాటిది? ఎన్నో ప్రణాళికలు వేసుకుంటాం మన జీవితం కోసం. ఈరోజు వేటి వేటినో సంపాదించుకోవడానికి పరిగెడుతున్నారు చాలామంది. ఆలోచించు, ఈ ప్రాణం ఆయన ఇచ్చిన దానం, మన ఊపిరి ఆయన పోస్తున్నాడు. ఆయన ఒక్కసారి ఉఫ్ఫండి ఎగిరిపోయే ప్రాణం మంది. ఆయన చేతిలో మనం ఉన్నాం. దేవుని వదిలేసి తిరగకూడదు మనం. ఆయన కోసం బ్రతుకుదాం, ఆయన కోసం జీవిద్దాం. మనుషుల కోసం బ్రతుకుతున్నామేమో ఇప్పటి వరకు. ఒకవేళ ఏదేదో సంపాదించుకోవాలని బ్రతుకుతున్నామేమో. అన్ని వదిలేసి వెళ్ళే సమయం ఆసన్నమైంది. సంపాదించుకున్నది నీతో వస్తుందా? ఏది రాదు. కానీ దేవుని కోసం నువ్వు చేసే ప్రతి పని నీ వెంట వస్తుంది.